నాది మానిత చిట్ట చివరిది. మనకి 13వ అధ్యాయంలో అమానిత్వం చెప్పాడు. మొట్టమొదటి లక్షణం అమానిత్వం నుంచి మొదలైంది. ఇక్కడ చివరి లక్షణం, చివరంటే చివరిదని కాదు, లిస్టులో చివరిది అతిమానిత. అదే అమానిత్వం అంటే ఏంటి? తన్ని తాను గొప్పగా చెప్పుకోవడం, గొప్పగా ఫీల్ అయిపోవడం. ఏమి లేకపోయినా అనుకుంటే విచిత్రం, అది ఉంటే అనుకోవడం గర్వం, అవునా కదా? ఎంత గొప్పవాడైతే అంత అణకువ ఉండాలి. ఎందుకంటే గొప్పతనానికి నిదర్శనము ఏంటంటే అణకువే. అణకువే అది కూడా ఆంజనేయ స్వామి చూస్తేనే ఇది కావాలి మనకి. ఇంత ఏదో పెద్ద ప్లస్ పాయింట్ ప్లస్ ఉంటే అప్పుడు ఇంతే ఉంటుంది, మనకి ఏ గొప్పతనం ఏమి ఉండదు. కొంచెం చదువుకున్నాము, నేను చదువుకున్నా నాకే తక్కువ, ఏం చదువుకుని ఇంతకంటే చదువుకున్న వాడికి బోల్డ్ మంది ఉన్నారు ప్రపంచం, మహా మహా విద్వాంసులు. మనకి ఎంత, మనకి ఏం తెలుసు? అనంతమైన జ్ఞానంలో మనకి ఎంత నీటి కూడా కూడగా. నాకు బాగా ధనం ఉంది, నీకు తలదండిన వాడు ఉన్నారు ధనవంతులు ప్రపంచం, అవునా కదా? ఏమో నాకు ఇంత పలుకుబడి ఉంది అక్కడ ఇక్కడే, నువ్వు బయటికి వెళ్ళు, వేరే స్టేట్కి వెళ్ళు, ఎవరు అడుగుతుంది? అవునా? ఏది రాజు తన ప్రాంతంలోనే గౌరవించబడతాడు తన దేశంలో, కానీ విద్వాన్ సర్వత్ర పూజ్యతే అంటాడు. మంచి విద్వాంసుడు, చక్కని జ్ఞానం కలిగిన వాడు సర్వత్ర పూజ్యతే, ఎక్కడైనా పూజింపబడతాడు. అవునా? అదే అయితే గర్వం ఉంటే మరి వాడు కూడా అడిగిపోతాడు. అందుకు ఈ అమానిత్వము, అతిమాని, తను తాను గొప్పగా అనుకోకూడదండి. అనుకున్న వాడు పతనం అయిపోతాడు వెంటనే. కాబట్టి మనకంటే గొప్ప వాళ్ళతో పోల్చుకోవాలను, పోల్చుకుంటే అయిపోతుంది. ఆంజనేయ స్వామిలో ఒకటి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. సీతమ్మ అడుగుతుంది, ఆంజనేయ నువ్వు ఒక్కడు ఉంటే ఈ సముద్రాన్ని దాటి వచ్చావు, నీకు అంత శక్తి ఉంది, నేను చూశాను. ఎందుకంటే విశ్వరూపం చూపిస్తాడు ఆయన. పెద్ద రూపాన్ని చూపించేటప్పటికి నమ్మకం కలిగింది, వచ్చావు మిగతా వానరులంతా ఇంత శక్తి సంపన్నులేనా? వాళ్ళందరూ మీలాగా సముద్రాన్ని దాటి రాగలరా? వస్తే కదా రామరావణ యుద్ధం జరిగేది. మరి రాముడు ఎలా దాటి వస్తాడు? మీరంటే వానరులు, రాముడు ఎలా దాటి వస్తాడు? మిగతా వానరులంతా ఎలా వస్తారు? ఎలా ఇక్కడ యుద్ధం జరిగితే ఓడిస్తే కదా నన్ను తీసుకెళ్ళేది, ఇది సాధ్యమా అని అడుగుతున్నా. అబ్బో ఎంత ఆలోచన. అప్పుడు ఏమంటారు తెలుసా ఆంజనేయ స్వామి? అబద్ధం చెప్పటం కాదు అక్కడ, సీతమ్మకు ఊరట కలిగించాలి ఒకటి. రెండవది అభిమాన రాహిత్యం. నిజానికి ఆలోచిస్తే దక్షిణం జట్టులో వచ్చినటువంటి వానరుల్లో ఎవ్వరూ కూడా సముద్రాన్ని దాటలేక అక్కడ నిలిచిపోయారు. అవునా? నిలిచిపోయారు. ఒక్క జాంబవంతుడు ఆంజనేయుల్లో శక్తిని తెలుసుకొని ప్రేరేపించి నువ్వు రామకార్యానికి ఉంటే నువ్వే దాటగలవని ఉత్సాహపరిచి చేశాడు. ఆయన వెళ్ళి దాటాడు, రాముని నమ్ముకొని దాటాడు. ఇదిగా జరిగిన కథ. ఒకవేళ ఇదే మాటని సీతమ్మకు చెప్పాడు అనుకోండి, అబ్బా వాడు ఎవరు దాటలేరు, నేను ఎప్పటిని దాటిచ్చా అంటే, అప్పుడు సీతమ్మకు గుండె బలం ఏమైపోతుందో, ఇంకెవరు దాటలేదా, అయితే వాళ్ళు ఎవరు రారా, అయితే యుద్ధం జరగదా, అయిపోయి. ఇప్పటిదాకా ఆమెకి ఇచ్చిన కాన్ఫిడెన్స్ కాస్త ఏమైపోయింది, పోతుంది. ఆఖరికి ఆవిడే అంటే దాన్ని తాను శరీరం త్యాగం చేయాలనుకున్న స్థితిలో ఉంది ఆవిడ. ఈ మాట చెప్తే ఏమవుతుంది, స్వామి వెళ్ళగానే వెంటనే అయిపోతుంది, శరీరాన్ని వదిలిపెడుతుంది ఆవిడ. ఎందుకు? ఏది ఎక్కువ? శీలం ఎక్కువ, ప్రాణం ఎక్కువ? శీలమే ఎక్కువ అనుకున్నది, నమ్మింది, అందుకని పూజింపబడతారు. అవునా? సరే, ఇప్పుడు స్వామి ఏం చెప్పాడు? అమ్మా, అక్కడ సుగ్రీవుడి సైన్యంలో ఎంతో బలవంతులు ఉన్నారు, మహాబలవంతులు ఉన్నారు, నాకంటే ఎక్కువ బలం కలిగిన వాడు ఉన్నారు, నాతో సమానులు ఉన్నారు, కానీ నాకంటే తక్కువ బలం కలిగిన వాడు ఒక్కడు లేడని చెప్పాడు. అది అంత బలం ఉన్నా, శక్తి ఉన్నా, సామర్థ్యం ఉన్నా ఏం చెప్తున్నాడు? నాకంటే తక్కువ ఒక్కడు లేడు, అందరూ ఎక్కువగానే ఉన్నారు. ఇది నాటి మాట. మనం ఏం చేస్తాం? వాళ్ళకంటే నేను తక్కువ ఏంటి? అవునా కదా? అందుకే ఎవరంటే మనకి బాధ. ఎవరైనా ఎట్లా ఇట్లా అంటారు, బాధ ఎందుకు కలగాలి, ఎందుకు కలగాలి కదా? అతిమానిత అంటే అమానిత్వం, అది నిజానికి చాలా అవసరం. ఎందుకంటే ఏ గుణం ఉన్నా తనలో అది మంచిదే కావచ్చు, కానీ దీనికి మించినటువంటి వాడు ఎంతో మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. మహానుభావులు ఒక్కొక్కడు ఒక్కో రకంగా ఉంటారు. మనం చేసేది ఎంత, మనకున్నది ఎంత, అవునా? అందుకని అలా వాళ్ళతో పోల్చుకుంటే ఇది తగ్గిపోతుంది.
వాడితో పోల్చుకుంటే తగ్గిపోతుంది. నా పక్కవాడు, నా ఈ పక్కవాడు, ఈ పక్కవాడు చూసుకున్నాడు ఒక్కొక్క వాడు ఇది చూడద్దు, ఈ పక్క ఆ పక్క చూడద్దు, అప్పుడు తగ్గిపోతుంది. కంపేర్ అండ్ కాంట్రాస్ట్ అన్నది మనం ఎక్కువ వాడితో పోల్చుకోవాలి ప్రతిదీ కూడా, అప్పుడు ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఈ పక్క వాడితో వాడితో పోల్చుకుంటే మన ఆముద వృక్షాలమే అయిపోతుంది కదా. అందుకని అమానితం నా అతిమానిత చెప్పి ఇవన్నీ కూడా దైవీ సంపద అని వివరించాడు. చూడండి, 2.5 శ్లోకాలే దైవీ సంపద గురించి చెప్పే. ఈ తర్వాత అంతా ఆసురీ సంపద. ఆసురీ గుణాలు విస్తరించి ఇంకా చెప్పాడు భగవంతుడు. ఎందుకు ఇలా చేశాడు అంటే దైవీ గుణాల గురించి ఇంతకు భక్తుల లక్షణాల్లో, విశుద్ధ లక్షణాల్లో, జ్ఞాన లక్షణాల్లో చాలా చోట్ల వచ్చేది ఆల్మోస్ట్. అయితే అక్కడ ఎక్కడ కూడా ఆసురీ గుణాల గురించి చెప్పబడలేదు, అక్కడ అవసరం లేదు, చెప్పలే. అందుకని ప్రత్యేకంగా ఈ అధ్యాయం తీసుకుని అవన్నీ సంక్షిప్తంగా 2.5 శ్లోకాలు చెప్పేసేసి ఇప్పుడు ఆసురీ గుణాలను వర్ణిస్తుంది. ఎందుకు వాటినే వర్ణించాలి అంత ఎక్కువగా అంటే డెమాన్స్ట్రేషన్, ఈ ఆసురీ గుణాలు ఇలా ఉంటాయి ఇలా అని తెలుసుకుంటే, ఒకవేళ అలాంటి గుణం ఏమైనా పొరపాటు నాలో ఉన్నదనుకోండి, అది గుర్తించి వెంటనే దాన్ని ఏం చేయాలి, పీకి పారేయాలి. అంటే తొలగించడానికి ప్రయత్నం చేయడానికి పూనుకోవాలి. అందుకు చెప్పాడు, అంతే తప్ప మరొకటి కాదు. దీంతో ఇన్స్పైర్ అయిపోవాలని కాదు కాదు కాదు, అందుకు చెప్పలే. దంభో దర్పోభిమానశ్చ క్రోధ పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీ. పార్థ ఆసురీ సంపద అభిజాతస్య, ఇందాక శ్లోకంలో చెప్పినట్టుగా ఆసురీ సంపదతో ఆసురీ గుణాలతో పుట్టినటువంటి వాడు, వాళ్ళలో ఏముంటాయి? అజ్ఞానం, అది మెయిన్ క్వాలిటీ.
అజ్ఞానం అన్నిటికీ మూలమే అజ్ఞానం. 2 దంభ, 3 దర్ప, తర్వాత 4 అభిమాన, క్రోధ, పౌరుషం. ఈ దంభం దర్పం, దంభం దర్పం, అమానిత్వం దంభిత్వం అంటే వచ్చాయి ఇంతకు ముందే. అమానిత్వం అది లేకపోవడం, ఇక్కడ అది ఉండటం, అది అంటే లేకపోవడం. దంభ, దంభము దర్పం, అభిమానం. ఇందాక చెప్పారే, అంటే అమానిత్వం అంటే ఈ అభిమానం లేకపోవడం, అంటే నాకు ఇంతుంది, నాకు అంతుంది, నేను చాలా గొప్ప అని ఇది లేకపోవడం. ఇది ఏమంటారు దీన్ని? దురభిమానం లేకపోవడం. దురభిమానం లేకపోవడం. స్వాభిమానం ఉంటారు, స్వాభిమానం లేక మనిషి దిగజారిపోతుంది. దంభం అంటే ఏంటి? దంభం అంటే ఏం లేదు, కొంగ దానికి బెస్ట్ ఎగ్జాంపుల్. కొంగ ఏం చేస్తుంది తెలుసు కదా మీకు? దృష్టి ఏమో అల్పము కానీ గొప్పగా కనిపిస్తుంది. అట్లాగే లోపల గొప్ప క్వాలిటీస్ లేకపోయినా, లేదా మంచి భావాలు లేకపోయినా, లేకపోతే మంచి కర్మలు చేయాలని లేకపోయినా గొప్పగా కనిపించడానికి ప్రయత్నం చేస్తాడు, చెప్పుకుంటాడు. దంభం అది లోపల ఉంటుంది. ఇప్పుడు చూడండి, దానం చేయాలని గుణం లేదనుకోండి, నిజానికి లేదు, కాకపోతే ఏదో ఒక పని పెట్టేసి దానివల్ల నేను అందరికీ ఏం చేశాను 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 కనిపిస్తాడు. కానీ అక్కడ జరిగేది కొంత, బయటికి కనిపించేది ఎక్కువ. అంత కనిపించడానికి ప్రయత్నం చేస్తాడు. ఒక రకంగా నటన, వంచన. ఎవరినో వంచన చేయాలనుకుంటాడు, కానీ తను తాను వంచించు. గొప్పగా కనిపిస్తే ఏం లాభం? ఎప్పుడో ఒకప్పుడు సంత బయటపడుతుందా లేదా? ఒరిజినాలిటీ ఎప్పుడో ఒకప్పుడు బయటపడుతుందండి. ఎంత నటన చేసినా ఉండదా? బయటపడుతుంది. అందుకు ఎక్కువ మందిని ఎక్కువ కాలం మోసం చేయలేము. ఎప్పుడో ఒకప్పుడు రంగు బయటపడుతుంది. అందుకు ఎవరిని వంచిస్తాడు? దాన్ని తాను వంచించుకోవడమే అవుతుంది. ఈ దర్పం అనేది అసలు పనికిరాదు. దర్పం అనేది పనికిరాదు. ముందు తాను చెడిపోతాడు ముఖ్యంగా. తర్వాత దర్పం. ఈ దర్పం అంటే ఏంటంటే ఒక రకంగా గర్వమే. మంచి గొప్ప విద్వాంసులు అంటారు కదా, చాలా దర్పం ఉంటుంది వాడికి. ఎందుకు? మేము చాలా విద్వాంసులు, మాకు చాలా శాస్త్రాలు తెలుసు, ఎవరినైనా వివాదాలైనా ఓడించగలం.
ఉంటుంది. కొంతమందికి, అందరికి ఉండదు. విద్యా వినయ సంపన్నులు కూడా ఉన్నారు, ఉన్నారు. విద్యతో పాటు వినయం ఉంటే బంగారానికి తావి అబ్బినట్లు అని చెప్తారు. అలా కాకుండా దర్పం, లేక మేము ధనవంతులం, వాళ్ళ చూడండి ధనవంతులు కొంతమంది ఎట్లా ఉంటారు, అబ్బో వాళ్ళు నడుస్తుంటేనే తెలిసిపోతుంది. శక్తి, మాకు పవర్ ఉంది, మాకు ధనం ఉంది, అది ఇది దర్పంగా అంటే మేము ఇతరుల కంటే చాలా గొప్ప, ఇలాగే ఉంటాయి కళ్ళు ఇట్లా ఉండవు. నెత్తి మీద కళ్ళు అంటారు చూడండి, అది దర్పం. ఏమేమో చూసుకొని అలా బయటికి అలా కనిపించింది దర్పం. ఏమున్నా చెప్పాను కదా, స్టాండర్డ్ ఎవరు మన జీవితానికంటే మహాత్ములు భగవంతుడే, ఇంకెవరు కాదు. నువ్వు ఎంత ఎంత విద్య ఉంటే అసలు విద్యకి మూలం భగవంతుడే. ఏ విద్య నేర్చుకున్నా ఏమన్నారు? స్మృతి, అపోహనం, జ్ఞానం ఎవరి వల్ల వస్తున్నాయి? నా వల్ల వస్తున్నాయి. అసలు భగవంతుడు ప్రకాశ రూపంలో లేకపోతే మనకి బలము లేదు, జ్ఞానము లేదు, శక్తి లేదు, ఏ సామర్థ్యం ఉండదు. అందుకే అన్ని మనకి విభూతుల్లో చెప్పాడు, చెప్పలే? అందుకు తపస్సు చేసేవాళ్ళ తపశ్శక్తి నేను, బుద్ధిమంతుల్లో ఉండే ధీశక్తి నేను, తేజవంతుల్లో ఉండే తేజస్సు నేను, ఎవరైనా జయం పొందితే ఆ జయము నేను, కృషి చేస్తుంటే ఆ కృషి నేను, ఇన్ని విభూతులు చెప్పలే? సో మానవుల్లో ఏముంది నిజానికి? అందుకే ఇది అర్థం చేసుకోవాలి. సో ఏదైనా ఒకటి కనిపించింది అంటే తనలో గొప్పతనము ఏమన్నాడు? యద్యద్ విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. చాలా స్పష్టంగా చెప్పాడు. ఏదైతే గొప్పగా వైభవోపేతంగా చాలా అద్భుతంగా ఏవైతే కనిపిస్తాయో మానవుడిలో, ఇవన్నీ కూడా నా తేజస్సులో ఒక అంశ చేతనే అవన్నీ అలా ఉంటాయి. నా తేజస్సులో ఒక అంశే అలా వ్యక్తం అవుతుంది వాడికి. ఇది భగవద్ విభూతిని భావించినాడు ఏమవుతాడు చెప్పండి? ఆటోమేటిక్ గా ఏమవుతుంది? అణిగిపోతాడు. అసలు తల ఇలా ఎత్తుకోడు. దర్పం ఏం చేసిన తప్ప నేనంటే చూడండి నిగ్గ తీసుకొని ఉంటాడంటారే దర్పం. అభిమానం చెప్పుకున్నాం. క్రోధ అది కూడా చెప్పుకున్నాం. అక్రోధ అని కూడా చెప్పుకున్నాం. అక్రోధ అంటే క్రోధ రాహిత్యం. ఈ క్రోధం అనేది దానికి మూలం ఏమిటంటే మనకి భగవద్గీతలో చెప్పారు ఏంటి? కామమే క్రోధానికి మూలం.
కామమే క్రోధానికి మూలం. విపరీతమైనటువంటి ఏదో వస్తువు కానీ ఏదో విషయంలో ఉన్నప్పుడు అది విపరీతమైన క్రోధంగా వ్యక్తం. సో ఆసురీ గుణాలలో ఇది ముఖ్యంగా మనం చూస్తాం. అసురులు మన కోపం వచ్చిందంటే ఏకంగా కొట్టేయడమే, కొట్టేయడం, చంపేయడమే, ఈ మధ్యలో ఏముండదు, అంతే. ఇప్పుడు అదే జరుగుతుంది చూడండి. వాడు కారణంతో కొడతారు, కొంతమంది నిష్కారణంగా చంపుతున్నారు. అది పైశాచికత్వం, రాక్షసత్వం కూడా కాదు, ఇంకా ఘోరం. ఇప్పుడు క్రోధం ఏంటో అది విచిత్ర గుణాలు. పారుష్యం అంటే మృదుత్వానికి ఆపోజిట్. ఆల్మోస్ట్ ఈ గుణాలు ఎట్లా ఉంటాయంటే ఆ దైవీ గుణాలకు వ్యతిరేకంగానే ఉంటాయి. మృదుత్వానికి ఆపోజిట్ పరుషత్వం. పరుషం అంటే ఏంటి? ఒకటి ముందు మాటలో పరుషత్వం, రెండు భావనలు పరుషత్వం కదా. ఈ పరుషత్వం అనేది అది కూడా చెప్తారు. కాకి కోకిల రెండు ఎలా ఉంటాయి? రెండు నల్లగానే ఉంటాయి, అవునా? సో కాకిని ఎవరు ఇష్టపడరు, ఎందుకంటే దాని ధ్వని అలాగే ఉంటుంది, కావు కావు అని ఘోరంగా. కాబట్టి 10 కాకులు వచ్చి అరిచాయనుకోండి, ఒక్క కాకి అరిచినా అది కర్ణకఠోరంగా ఉంటుంది. అంటే దాని జీవితం అంటే దాని అరుపు అంటే అది తినేది అంటే దాని దృష్టి అంటే. అందుకే ఎవ్వరు కాకులతో పోల్చుకోరు. కోయిల ఎలా ఉంటుంది? కోయిల అంత మధురమైన ధ్వనో. కోయిల కూస్తే ఎవరికైనా టెంప్టేషన్ వస్తుంది, ఏంటి అలా నేను కూడా కుయ్యాలి అనుకుంటాడు. కుయ్యలా పైన కుహు కుహు అంటుంటాడు, దాన్ని ఇమిటేట్ చేస్తుంటాడు. ఎందుకు అంత మధురంగా ఉంటుంది, అవునా? దాని నలుపు అక్కడ ఏమీ అడ్డం రాదు, దాని కంఠధ్వని మధురం కాబట్టి, అవునా కాదు? అట్లాగే ఈ పరుషత్వం కాకిలాగా అందరు చీకొట్టేలాగా అనిపిస్తుంది పరుషత్వం. దానివల్ల మనిషి నష్టపోతాడు. ఒక మహాత్ముడు ఆయన అవసాన దశ వచ్చింది, అంటే శరీరం వదిలే సమయం. భక్తులు వాళ్ళందరూ చుట్టూ చేరిన తర్వాత, స్వామి చివరి సందేశం మాకేమైనా ఇస్తారని అడిగారు. అప్పుడు మీ అందరూ మీకు నోట్లో పళ్ళు ఉన్నాయా అని అడిగాడు. సంతానం ఉన్నాయి స్వామి. తర్వాత అన్ని పదార్థాలు మింగటానికి ఏముంది? నవలటానికి పళ్ళు, నవలటానికి కొరకటానికి. మరి మింగటానికి ఏముంది? నాలుక. నాలుక ఏం చేస్తుంది?
నాలుక ముందు వచ్చిందా, పళ్ళు ముందు వచ్చాయా? నాలుక పుట్టుకతోనే ఉందండి, పళ్ళు ఎప్పుడో వస్తాయి కదా. ముందు పాల పళ్ళు వచ్చాయి, పోయి నెమ్మదిగా ఒక్కొక్కటి వస్తాయి. ముందు పోయేది ఏమిటి? పళ్ళే పోతాయి అవునా? పెద్దరికం వచ్చేటప్పటికి ఒక్కొక్క పన్ను పోతుంది. నాలుక చివరి దాకా ఉంటుంది, పుట్టుతూనే వచ్చింది. ఇది సంగతి. దంతాలు ఎలా ఉంటాయి? కఠినంగా ఉంటాయి. నాలుక మెత్తగా ఉంటుంది. అంటే పైగా 32 పళ్ళు. ఈ 32 కఠినమైన దంతాల మధ్యలో అది మెలగాలి నాలుక. మానవ ఇది ఇంతే, అవునా కదా? ఈ మధ్యలో అవునా ఈ కఠినమైన ఎప్పుడైనా పొరపాటున పండు కింద పడితే నాలుక ఏమైపోయింది? జాగ్రత్తగా మసులుకోవాలి. ఇది మెత్తగా ఉంటుంది, మెత్తగా ఉంటే చాలా అవసరమైంది నాలుక. ఎందుకంటే నాలుక లేకుండా అన్ని గొంతులు వేసుకుంటారు, టాబ్లెట్ వేసుకుంటారు, వేసుకుంటారా? అన్నం ఇలా అన్ని వేసుకోండి చూద్దాం. ఇది చాలా అవసరం. నాలుక మింగటానికి కావాలి, రుచులు తెలుపుతుంది, వాక్కులు ఇస్తుంది కదా, ఇవన్నిటికి మూలం అదే. ముందొచ్చి చివరి దాకా ఉండేది నాలుక, మధ్యలో వచ్చి మధ్యలో పోయేవి కఠినమైన దంతాలు. అవునా? కఠినమైన ఊరికి ఎగ్జాంపుల్ చెప్పాడు ఆయన. కాబట్టి మీరు నాలుగులాగా ఉంటారు, దంతాల్లాగా ఉంటారు, మీ ఇష్టం. అంటే ఇది పరుషత్వం అనేటువంటి దాని గురించి చెప్పాడు ఆయన. మెత్తగా ఉండటం అంటే అమాయకత్వం, ఇదేదో అన్నిటికీ లొంగిపోయి ప్రతిదానికి టెంప్ట్ అవడం కాదు. ఇది మెతకదనం కాదు, అది చాలా ప్రమాదం, మంచిది కాదు. మెతకదనం అనేది మంచిది కాదు. మెతకదనం అంటే ఏంటి ఇక్కడ? లోపల శరీరం, మనసు లోపల, హృదయం లోపల జ్ఞానం పెరిగినా కొద్దీ, అవగాహన పెరిగినా కొద్దీ, లోపల సానుభూతి కానీ ప్రేమ కానీ పెరిగినా కొద్దీ సహజంగా వచ్చేటువంటి గుణం ఈ మృదు. అది లేకుండా ఉన్నప్పుడు ఏమవుతుంది? పరుషత్వం వస్తుంది. ఈ రజస్సు ఎక్కువ ప్రబలిపోయినప్పుడు, తమస్సు ఎక్కువ ప్రబలిపోయినప్పుడు పరుషత్వం వస్తుంది. కానీ మాటి మాటికి ఏమవుతారంటే మనిషి దురుసుగా ఉండడం, పరుషంగా ఉండడం చేస్తారు. ఎందుకు? రజస్సు తమస్సు అదే కాదు, ఇది సహజ లక్షణమై ఉంటుంది. ఏది? ఆసురీ గుణాలు కలిగినప్పుడు. సరే, ఇంతటితో భగవంతుడు ఒక 2-3 లక్షణాలు చెప్పి ఆగలేదు ఆయన. మధ్యలో ఒక కామ పెట్టి పాజ్ ఇచ్చి అప్పుడు అర్జునుడి వైపు చూసి ఉంటాడు. ఎందుకంటే ఇవన్నీ అర్జునుడు కూడా వింటున్నాడుగా, వింటున్నాడు. అర్జునుడి ద్వారా మిగతా వాళ్ళకు కూడా చెప్తున్నాడు భగవంతుడు ఒక సందేశం. ఏంటంటే దైవీ సంపద్విమోక్షాయ
దైవీ సంపద్విమోక్షాయ
నిబంధాయ సురీమతా
నిబంధాయ సురీమతా
మా శుచః సంపదం దైవీం
మా శుచః సంపదం దైవీం
అభిజాతోసి పాండవ.
అభిజాతోసి పాండవ.
Arjuna, ఈ దైవీ ఆసురీ గుణాలు ఎంత వర్ణిస్తున్నారు కదా, ఎందుకు వర్ణిస్తున్నారు? ఎందుకు దైవీ గుణాలే అవసరం? ఆసురీ గుణాలు ఉంటే ఏమిటి నష్టం అంటే ముందు వ్యక్తి నష్టపోతాడు. ఏ విధంగా? దైవీ సంపత్ విమోక్షాయ, దైవీ గుణములు సంపద ఉన్నప్పుడు మోక్షం వైపు దారితీస్తుంది. మోక్షం వైపు దారితీసి మోక్షానికి మార్గం అది ఒక రకంగా. నిబంధాయ ఆసురీ, ఈ ఆసురీ గుణములు ఏం చేస్తాయి? మనిషిని పట్టి బంధించి పడేస్తాయి. ఏది? ఈ ప్రపంచానికి, ఈ శరీరానికి, ఈ జీవితానికి అన్నిటికీ కట్టుబడేస్తాయి. సో బంధానికి గురి చేసి ఇరికించేది ఆసురీ గుణాలు. దైవీ గుణములు ఏం చేస్తున్నాయి? రిలీజ్, మోక్షం వైపు దారితీస్తుంది. ఇప్పుడు జైల్లో ఉంటావా, జైలు నుంచి బయటపడతావా? జైలే కదండి ఈ జన్మ, ఈ శరీరం రావడం జైలే కదా. జైల్లో ఉన్నట్టే అందరూ మందిలే. ఈ శరీరం ఎందుకు వచ్చింది? కర్మ కొద్ది వచ్చింది, గుణాలతో బంధింపబడుతుంది కదా. ఏమంటారు? గుణముల్లోంచి పుట్టింది అన్నాడు 14వ అధ్యాయం. గుణముల్లోంచి పుట్టింది ఇది. ఈ గుణములు సాత్వికమైనప్పుడు, దైవీ అయినప్పుడు దీంట్లో బయటపడతాడు. దీంట్లో ఉండగానే ఇది ఆశ్రయ గుణాలు అయినప్పుడు ఏమవుతున్నాడు? రజస్సు తమస్సు దీంట్లోనే ఇరుక్కుపోతాడు. ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ శరీరాలు వస్తాయి, ఇంకా ఇంకా పెంచుతాయి, ఈ లైఫ్ ప్రొలాంగ్ అయిపోతుంది వాడికి. అంతేనా? అందుకేంటి ఏమంటారు? సశేషం, ఎప్పుడు సశేషమే, ఎందుకంటే గుణాలు ఉంటాయి కదా, సశేషం సమాప్తం ఉండదు ఇక. కాబట్టి ఈ దైవీ గుణములు ఏం చేస్తే సమాప్తం, మన యొక్క జీవన ప్రయాణాలు ఏం చేస్తాయి? అంతే, హాయిగా అయిపోతుంది, మళ్ళీ పుట్టడు, జన్మరాహిత్యం చెప్పాను కదా. దైవీ గుణములు దాటినటువంటి వాడు ఏమవుతున్నాడు? జన్మరాహిత్యాన్ని పొందుతున్నాడు. సో ఇప్పుడు దాటాలి అంటే ఏం కాదు, దైవీ గుణములే మార్గం. సో దైవీ గుణములు అటువైపు తిప్పుతాయి, భగవంతుడి వైపు తిప్పుతాయి, మోక్షం వైపు తిప్పుతాయి. ఆసురీ గుణాలు బంధించి పారేస్తాయి. ఇది ప్రయోగం చక్కగా చెప్పాడు. అందుకు ఈ గుణాన్ని తగ్గించుకోవాలి, ఈ గుణాల్ని పెంచుకోవాలి, అలవాటు చేసుకోవాలి చెప్పి అర్జునుడు చూసి, ఓ పాండవా, మా శుచః, ఇది రెండో మాట, మా శుచః చివరిలో కూడా అంటాడు, ఏడవద్దునైనా బాధపడకు, దైవీ సంపద అభిజాతోసి, నీవు దైవీ సంపదతోనే పుట్టేవు అర్జున, నువ్వే బాధపడు. నేను చెప్పాడు ఆ మాట. అమ్మో నేను ఇలా ఇదైపోతా కాదు కాదు, నువ్వు మంచివాడివే, నువ్వు దైవీ సంపదతోనే పుట్టేవు అన్నాడు, ఎంకరేజ్ చేశాడు. నిజమే, లేకపోతే భగవంతుడి శరణాగతి పొందాలంటే ఎట్లా పొందుతాడు చెప్పండి? ఆ లోపల అది ఉంటేనే. అవునా కాదు అన్నాడుగా, అంత బాధపడి ఏడ్చి కదా మొత్తం జీరో కాస్త జీరో అయిపోయి, అవునా ఏదో అలాగే పాడు ఏమన్నా ఉంటే అవన్నీ కరిగిపోయి కరిగిపోయి ఏం చేశాడు? భగవంతుడు కాళ్ళ మీద పడ్డాడు, నన్ను నడిపించు స్వామి. అది ఉండబట్టే అది వచ్చింది. మానవుడు అనుమానం చూద్దాం, ఎప్పుడైనా పొరపాటు నేను అడిగారు, స్వామి నన్ను నడిపించు, నువ్వే నన్ను నడిపించాలి, నన్ను నడిపించాలి. శిష్యస్నేహ అంటే నేను శిష్యుణ్ణి, షాధిమా ప్రపన్నం. ఆ శరణాగతి వచ్చింది ఆయనకి, నడిపించు అని కోరాడు కాబట్టి భగవంతుడికి తెలియదు ఆ లోపలే ఉందో. అందుకనే ఏమన్నాడు, దైవీ సంపత్తుని పుట్టానైనా మాసుజ అని చెప్పాడు. ఇప్పుడు అర్జునుడిగా చెప్పాడు, మా పుట్టుకతో ఇవన్నీ లేవు కాబట్టి మరి ఏం చేయాలి? పుట్టుకతో అన్ని అందరూ వస్తున్నాయా? ఏమి రావు. మధ్యలో ఎన్ని నేర్చుకోవట్లే, ఎన్ని నేర్చుకోవట్లేదు మధ్యలో పుట్టుకతో లేనివన్నీ మధ్యలో నేర్చుకుంటున్నావా లేదా? ఎట్లాగో నేర్చుకుంటున్నా, ఎట్లాగో ఏదో పురుషార్థ ప్రయత్నం ఏదో అవుతానికి చేస్తూనే ఉంది. ఆ చేసేదేదో హాయిగా బంధ విమోచనాన్ని చేస్తే మళ్ళీ పుట్టాడుగా, మళ్ళీ కష్టాలు ఉండవుగా, మళ్ళీ కష్టాలు ఉండవు, పుడితే కదా ఇవన్నీ వచ్చేవి. కాబట్టి పుట్టకుండా ఉంటే మోక్షం పొందితే ఇంక రావు కదా. అది లక్ష్యం ఉండాలి. ఆ ఉన్నతమైన లక్ష్యం పెట్టుకుని దానికోసం ఇవి అనేది అప్పుడు మనిషికి ఇన్స్పిరేషన్ వస్తుంది. లేదు ఈ ప్రపంచంలో ఏదో చిన్న చిన్న పొందాలి అనేటప్పుడు ఈ ఆశమైన పెరుగుతుంది. అందుకు ఈ దేశంలో భారతీయ సంస్కృతిలో మానవ జీవితానికి ఒక ఉత్కృష్టమైన లక్ష్యాన్ని చూపించారు, అదే మోక్షం, జన్మరాహిత్యం. అవునా? మిగతా ఏ దేశాల్లో ఉంటుందా ఈ లక్ష్యమే లేదు, ఏం లేదు. భౌతిక సుఖాన్ని అనుభవించడం వాడి లక్ష్యం అంతే. కాబట్టి వేదం పైన ఆధారపడి వేద ప్రతిపాదితమైనటువంటి సత్యాన్ని అందించేదే ఈ జ్ఞానం, ఈ సంస్కృతి, వైదిక సంస్కృతి. కాబట్టి ఇక్కడ కల్చర్ అంత బాగా ఉన్నతంగా డెవలప్ అయింది, సంస్కృతి సంప్రదాయం దాన్ని ఆధారపడి ఇవన్నీ వచ్చాయి. కాబట్టి ఏ కర్మకాండలు ఏదైనా సరే ఆ లక్ష్యంగా పెట్టుకొని జీవనాన్ని మార్చుకోవడమే కదా. కాబట్టి ఆ కాలంలో మరి ఎవరైనా సుక్షత్రియులు గాని సద్బ్రాహ్మణులు గాని ఆఖరి వైశ్య శూద్రులలో కూడా తేడా లేకుండా ఈ చక్కని గుణాన్ని సంపదను కలిగి ఉండేవారు.
ఉన్నారు. అందుకే 9వ అధ్యాయంలో చెప్పాడు కదా 4 వర్ణాల వాడి గురించి. వాళ్ళిద్దరూ రాజర్షులు బ్రాహ్మణులు సహజంగా దైవీ సంపత్తో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈజీ, తొందరగా దాటారు. కానీ స్త్రీలైనా శూద్రులైనా వైశ్యులైనా పర్వాలేదు, వాళ్ళు కూడా దాటచ్చు. ఎప్పుడు? నన్ను ఆశ్రయించినప్పుడు. ఇక్కడ కులము గుణము రెండు ఉన్నాయండి. పుట్టుకతో ఏ గుణంతో పుడితే ఆ గుణం అనుకోండి సపోజ్, కానీ ప్రయత్నం చేత మార్చుకున్నప్పుడు ఏమవుతాయి? లోపల గుణాలు మారినప్పుడు వాడు ఉన్నతంగానే ఎదుగుతాడు. సాధురేవ సమంతవ్య, సాధువు అవుతాడు, సత్పురుషుడు అవుతాడు, ఉన్నతుడు అవుతాడు. శశ్వచ్ఛాంతిం నిగచ్చతి. భగవద్గీత ఎక్కడా బలపక్షం లేదు ఎవరిపైన. అందరూ పైకి రావాలి, అందరూ ఉన్నత స్థితికి వెళ్ళాలి, అందరూ మోక్ష మార్గం వైపు వెళ్ళాలి అనేటువంటి దృష్టితోనే భగవద్గీత బోధించబడింది. వాళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ చేయటం కాదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పింది అంతే. కాబట్టి అర్జునుడికి భగవంతుడి సర్టిఫికేట్ ఇచ్చారు. ఏమని? నువ్వు దైవీ సంపద పుట్టావు, నువ్వు బాధపడకు, ఇంకా ఉన్నతంగా చెయ్యి, ఇంకా ఉన్నతంగా ఎదగాలి అందుకు భగవంతుడు.